నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులో anil kumar yadav, కాకాని గోవర్ధన్ రెడ్డి వీళ్ళిద్దరి పేర్లు వెలుగులోకి వచ్చాయి. అయితే ఏం జరుగుతుంది, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి, anil kumar yadav పేరు వెలుగులోకి వచ్చాయి. అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
anil kumar yadav పేరు రీసెంట్గా ఎప్పుడు వినపడలా వాస్తవంగా. ఎందుకంటే అప్పుడప్పుడు రెండు సందర్భాల్లో ఆ వల్లభనేని వంశీ మోహన్ అరెస్ట్ అయినప్పుడు కూడా రాలాగిని, ఈ మధ్య కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఆయన వచ్చి ఘాటుగా స్పందించాడు. అంటే ఇంత అమాయకుడు, నవయుగ గాంధీ తాత అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎట్ట అరెస్ట్ చేస్తారు అన్నాడు. ఆ రోజుటికి కూడా ఆయన పైన ఎటువంటి కేసు రిజిస్టర్ కాల. కానీ నిన్నటికి నిన్న ఒక అతను శ్రీకాంత్ రెడ్డి అనే ఒక అతను హైదరాబాద్లో అరెస్ట్ అయినప్పుడు అప్పుడు వెలుగు చూసిన ఈ నిజాలన్నీ ఆయన చెప్పిన వాస్తవాలు చూస్తే నివ్వెరపోయే విధంగా ఉన్నాయి. అసలు జరిగింది ఏంది? కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ ముందు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వంలో ఉండిందో అప్పటి నుంచి ఉంది ఈ కథ అంతా వాస్తవంగా. అదేంద్రా అంటే పొదలకూరు దగ్గర, నెల్లూరు జిల్లాలోని పొదలకూరు, రాపూరు ఇవన్నీ ఆనుకొని ఉంటాయి. ఆ పొదలకూరు దగ్గర అంటే కడప బార్డర్ అనేది అక్కడ క్వార్ట్జ్ ఉంది. దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసే మెటీరియల్ సిలికాన్ పార్టికల్స్ ఉంటాయి. దాన్ని చైనా కన్నా అమ్మేస్తే టన్నుకి 25,000 రూపాయలు పైన వెల ఉన్నది. దానిపైన కన్నుబడింది ఎవరికి? ఈయన anil kumar yadav చెప్పినాడు కదా, నవయుగ గాంధీ తాత అని చెప్పినాడు కదా కాకాని గోవర్ధన్ రెడ్డికి, ఆయనకి దానిపైన కన్నుబడింది. సరే, నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. అంత తోడు మిగిలిన వాళ్ళు ఈ విడదల రజని చూసాం, ఆ మధ్య 2 కోట్ల 20 లక్షలు కొట్టేసిన వ్యవహారం ఇవన్నీ చూసాం. ఇటువంటి వాళ్ళు ఏడు పాటుకోళ్ళు డబ్బులు సంపాదించుకుంటాం అంటే ఎంత పేరు మోసిన వాడిని నేను సంపాదించుకోకుంటే ఎట్టుంటుందిరా అని చెప్పి ఆ క్వార్ట్జ్ పైన కన్నుపడిపోయింది. దానిపైన దిగినాడు పూర్తిగా. దిగినప్పుడు వాస్తవంగా ఏంటంటే అండి, ఏ ఫీల్డ్లో అయినా సరే లాభం కొద్ది మేర ఉంటుంది. గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకున్నప్పుడు జిఎస్టీ వెళ్తుంది, ఈ రకరకాల ట్యాక్సులు అన్నీ పోతుంటాయి, లాభం కొద్దిపాటిగా ఉంటుంది. దాన్ని ఏమంటారంటే కమిషన్ తీసుకున్నంత బాధగా ఉంటుంది కొంతమంది వ్యాపారస్తులకి. ఇది గమనించినటువంటి వైసీపీ నేత ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఏం చేశారంటే, గతంలో ఎవరైతే ఆ క్వార్ట్జ్కి పర్మిషన్స్ తీసుకుంటారో ఆ పర్మిషన్స్ 2021, 2022 ఆ టయానికి అయిపోతా వచ్చినాయి. అందుకు పర్మిషన్స్ అయిపోయినాయి కదా, ఎట్ట చేద్దాం బా అంటే అనిల్ కుమార్ యాదవ్కి జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ర్యాపో ఉండేది ఆ కాలంలో. అప్పుడు ఈయన ఏం చేసినా కూడా anil kumar yadav వ్యవహారం ఎట్టుంటుందంటే బెట్టింగ్లో డబ్బులు సంపాయాలా, వాడినో ఈయనో బెదిరించి డబ్బులు సంపాయాలా, రకరకాలుగా ఆయన వ్యవహారం అంతా డబ్బు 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 ఈ డబ్బు పైనే ఉంటుంది. కాబట్టి ఆయనకి చెప్పకుండా ఈయన కన్నా ఈ క్వార్జ్లో డబ్బులు గుంజుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళిపోతుంది కంప్లైంట్. మనం చూసాం ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, నిన్న మొన్న ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి పలానా చోట ఏది కలకత్తా చెన్నై మధ్య హైవే ఏదైతే ఉన్నదో అక్కడ దాదాపు 14 ఎకరాల 14 సెంట్లు భూమిని కబ్జా చేశాడు, ప్రభుత్వ భూమిని. ఇది ఖచ్చితంగా పై వరకు వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ ఎంఆర్ఓని దాటి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ని దాటి పై వరకు వెళ్ళిపోయింది. కాబట్టి ఏ తప్పులు చేసినా పై వరకు వెళ్తాయి. ఆడ జగన్మోహన్ రెడ్డి ఓకే పనులే బా గ్రీన్ మార్క్ టిక్ అంటే వీళ్ళు పనులు చేసుకోవచ్చు, ఆ రకాన్ని జరిగింది. సో ఇదే మాదిరి క్వార్ట్జ్లో ఏమైందంటే anil kumar yadav పర్మిషన్ లేనిది ఈయన చేయలేకపోయినాడు. కాబట్టి anil kumar yadav ఎట్టయితే అట్టయింది, ఇది దిగిన వ్యవహారం అని అనిల్ కుమార్ యాదవ్ని కలిపేసుకున్నాడు. ఆయన కూడా సరేనా అట్టేనా, ఎప్పటి నుంచో మీరు పెద్దోళ్ళు, మిమ్మల్ని చూస్తా బతికిన వాళ్ళము పెరిగిన వాళ్ళము మేము అని చెప్పి ఆయన కూడా రెడీ అన్నాడు. ఇప్పుడు అసలు సిసలైన కథ మొదలైంది. క్వార్ట్జ్ దగ్గర ఎక్స్ట్రాక్ట్ చేసిన మెటీరియల్ అంతా ఎట్లా అంటారంటే అండి, ఒక ట్రాక్టర్ టాలీ ఉంటారు కదా, సహజంగా ఒక టన్ అంటారు దాన్ని. కానీ అదే టాలీలో ఇనుమో రాళ్ళు వేసినప్పుడు ఆ ట్రాక్టర్ ఏదైతే వాల్యూమ్ ఉంటుందో అది ఒక 5 టన్నులు 6 టన్నులకు అయిపోతుంది. కాబట్టి ఒక లారీ నిండా మోసుకోవాలంటే దాదాపు 25 టన్నులు 26 టన్నులు అవుతాయి ఒక లారీ కింద. ఇదే వీళ్ళు క్వార్ట్జ్లో ఎక్స్ట్రాక్ట్ చేసేటువంటి ఈ సిలికాన్ అన్ని తీసుకెళ్లాలంటే. కాబట్టి ఏం చేశారంటే anil kumar yadav వీళ్ళు ఇద్దరు గంప కొత్తగా ఏం చేశారు, గతంలో ఏదైతే పర్మిషన్స్ అయిపోయినటువంటి వ్యక్తి ఉన్నాడో శ్రీకాంత్ రెడ్డి, నేను అరెస్ట్ అయినటువంటి వ్యక్తి, ఆయనకి పూర్తి స్థాయి అనుభవం దీంట్లో. సరే శ్రీకాంత్, నీకు పర్మిషన్లు అయిపోయినాయి, నువ్వు మళ్ళీ కొత్తగా పర్మిషన్కి అప్లై చేసుకోవద్దు, చేసుకున్నా కూడా అది రాదు, అప్లై చేసుకున్నా కూడా నీకు బెదిరింపులు గ్యారంటీ, నీకు గ్యారంటీ బెదిరింపులు వస్తాయని చెప్పి నాది గ్యారంటీ అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి anil kumar yadav బెదిరించారు ఈ శ్రీకాంత్ రెడ్డిని. బెదిరించి ఏం చేశారు, అసలు ఏ రకాన వ్యాపారం చేస్తున్నావు, దీన్ని ఎక్కడికి తరలిస్తున్నావు అది చెప్పు అన్నాడు. సరే సార్ ఇది సార్ వ్యవహారం అంటే, సరే ఇవన్నీ మేము రాజకీయాల్లో ఉన్నాం, మాకు ఎన్ని తలనొప్పులు, మా తతంగాలు మేము పడలేము, కాబట్టి నువ్వు దయచేసి ఉండు, టన్నుకు 5,000 రూపాయలు నువ్వు తీసేసుకో, మొత్తం కర్త కర్మ క్రియ నువ్వు అన్నీ నడిపించేసాయి, పర్మిషన్ గవర్నమెంట్ కాడి నుంచి అవసరం లేదు, దానికి బాధ్యత మాదే అని చెప్పి వీళ్ళిద్దరూ పూనుకొని శ్రీకాంత్ రెడ్డిని పెద్దోడిని చేసేసి ఆడ కూర్చొని పెట్టేశారు. అప్పుడు దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తా మొదలు పెట్టారు. ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఒక స్థలం కావాలి. స్థలం ఎవరిది తీసుకున్నారంటే ఏనుగుల శశిధర్ రెడ్డి అని చెప్పి కేవలం కౌలుకి ఇచ్చాడు. పాపం ఆయన ఏం తప్పులేదు నన్ను అడిగితే. ఆయన ఎంత ఇచ్చాడు, 2.5 ఎకరా కౌలుకి ఇచ్చాడు. ఆ భూమిలో ఎక్స్ట్రాక్ట్ చేసిన మెటీరియల్ అంతా ఆడ పెట్టేసి ఆడ నుంచి మళ్ళీ విదేశాలకు పంపించేసేవాళ్ళు. కాబట్టి ఒక్కొక్క టన్ను పైన 25,000 నుంచి 50,000 రూపాయలు ఆ క్వాలిటీ బట్టి సంపాదించేవాళ్ళు. దాంట్లో 5,000 రూపాయలు ఈ శ్రీకాంత్ రెడ్డికి ఇచ్చేవాళ్ళు. ఆయన మొత్తం ఈ మధ్యలో ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ చెడ్డ మంచి అన్ని చూసుకునేవాళ్ళు. ఈ రకాన అక్రమ తవ్వకాలు అంటాం కదా, అంటే పర్మిషన్సే లేవు, అక్రమంగా తవ్వి తీసుకెళ్ళిపోయినారు. గతంలో అండి రామారావు గారి సినిమాలో ఒకటి ఉంటుంది, అంటే చాలా సినిమాల్లో కూడా ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారు అంటారు కదా, నా దేశంలో నారు పోసావా, నీరు పెట్టావా, లేకుండా అంటే కుప్పనురిచావా అని చెప్పి. మన దేశ సంపద, మన రాష్ట్రానికి సంబంధించిన సంపద, దీన్ని లూటీ చేయడానికి ఈ ఆర్టిస్టులు ఎవరు అని నేను అడుగుతున్నా. అసలు వీళ్ళకి ఏం సంబంధమో? అవసరమైతే నువ్వు పర్మిషన్ తీసుకో, గవర్నమెంట్ ఎంత మేర లోడాలా, ఎంత తీయాలా, ఎంత క్వాలిటీ ఉండేది బయటికి పంపించాలా, చైనాకు కన్నా ఏ దేశానికి పంపిస్తున్నావు, ఆ దేశానికి పంపించినప్పుడు ఈ యొక్క ఏదైతే సిలికాన్ ఇదంతా ఉండదో దీన్ని వాడుకుని వాళ్ళు ఏమైనా మన పైన ఏదన్నా ప్రయోగాలు ఉంటాయి. అంటే వెనకటికి ఏదైనా బాంబుల రూపం తయారు చేయొచ్చు, ఏదన్నా అన్వాంటెడ్ పార్టికల్స్ ఇవన్నీ వాడుతున్నారని చెప్పి బయటికి పంపించేదానికి క్వాలిటీ చెకప్ అనేది దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ చెక్ చేస్తాయి. ఆ యొక్క ఏదైతే ఉంటాయో ఇండివిజువల్ బాడీస్ అవన్నీ వచ్చి చెక్ చేస్తారు. ఇవన్నీ సంబంధం లేకుండా ఎవరి పాటికి వాళ్ళు డీల్ చేసుకుంటా ఉంటే అంటే దేశ రక్షణ ఏమైనట్టు? ఇది ఖచ్చితంగా రాజద్రోహం కింద వస్తుంది. దీని ఈ దృష్ట్యా ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి చట్టాలని తూట్లు పొడిచే విధంగా వీళ్ళు చేసినటువంటి దేశ సంపదను లూటి చేశారో రాజద్రోహం కేసు కింద కూడా వస్తుంది. దాంట్లో ముఖ్య పాత్రధారి ఎవరైనా ఉన్నారంటే anil kumar yadav. ఇన్నాళ్ళు పాపం ఆయన పాటికి ఏదో చెన్నైలో ఉన్నాను, నాకేం సంబంధం రాజకీయాలు అంటా ఉన్నాడు. అదంత ఈజీగా తప్పించుకునే మ్యాటర్ ఏం కాదు. ఇది వాస్తవంగా జరిగింది. ఆ గ్యాప్లో anil kumar yadav పేరు ఇన్నాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఈయన పైన పడలేదంటే ఆశ్చర్యమే. ఎందుకంటే అండి, ఆ నుంచి ఈ మెటీరియల్ ఎక్స్ట్రాక్ట్ చేసి వెళ్ళేటప్పుడు పక్కన ఉండేది ఎక్కువ గిరిజన గ్రామాలు. వాళ్ళు ఏం చెప్పినారు, సహజంగా మనం రోడ్లో బైక్లోనో కారులోనో పోయేటప్పుడు లేదా సైకిల్లో పోయేటప్పుడు ఆపోజిట్లో ఉండేటువంటి వెహికల్స్ వల్ల మన కళ్ళలో దుమ్ము పడడము, ఆ దుమ్ము దుల్లేయడం జరుగుతూ ఉంటుంది. అటువంటిది వేల టన్నులు అదే రూట్లో తీసుకెళ్తా ఉంటే ఆ దుమ్ము ఆ ఇండ్లకు నిండడము, ఇంటికి కర్టన్స్ అన్ని క్లోజ్ చేసినా కూడా ఇంట్లోకి దుమ్ము వస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటిది ఆ క్వార్జీ దగ్గర వాళ్ళు ఏ విధంగా ఊపిరితిత్తులు ఇబ్బందులు పడిపోయింటారు. వాళ్ళు అయ్యా మా ఈ మాదిరి చేయొద్దు, మా దగ్గర ఈ పని చేయొద్దు, ఇలా అవసరమైతే ఇక్కడ మంచిగా సిమెంట్ రోడ్లు వేసుకొని చేయండి అని చెప్పి వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పినారు. పోయి ఆడ ధర్నా చేస్తా ఉంటే వాళ్ళ ఇష్టానుసారం బెదిరించి మీ పైన కేసులు పడతా, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు పాపము? కుక్కిన పైన అలా గమ్మనున్నారు పాపము. ఈ రోజున మంచి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు వాస్తవంగా కేసులు పెట్టారు. anil kumar yadav పైన కేసు పెడదా అనుకుంటే మీ కథ ఏందో నేను చూపిస్తానని చెప్పి ఆయన కూడా బెదిరించడం జరిగింది. అందుకు వాళ్ళ ధైర్యం లేక ఇప్పుడు దాకా anil kumar yadav పైన ఆ కేసు పెట్టలేదు. ఆయన పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఖచ్చితంగా పడనుంది అని నేను ఖచ్చితంగా గంటాపదంగా నేనైతే చెప్పగలుగుతున్నాను.
సో ఇదంటే చూశారు కదా, ఇక anil kumar yadav ఇక అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.